Hello viewers, welcome to ANR News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. మరి ఈరోజు ప్రధాన వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రిక పరిశీలిస్తే, రాబడి పెరగాల్సిందే, మద్యం తయారీ విక్రయాలపై నిఘా పెంచాలి, జీఎస్టీ వసూలులో నిక్కచ్చిగా వ్యవహరించాలి, అధికారులకు CM revanth reddy ఆదేశం, కీలక శాఖలపై ముఖ్యమంత్రి సమీక్ష. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యం ప్రకారం ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2024 నుంచి 2025లో ప్రతి శాఖ ఆదాయం సాధించి తీరాలని CM revanth reddy ఆదేశించారు. రాష్ట్ర ఖజానాకు ఆదాయాన్ని సమకూర్చే వాణిజ్య పన్నులు, ఎక్సైజ్ రిజిస్ట్రేషన్ శాఖల పనితీరుపై గురువారం తన ఛాంబర్లో ముఖ్యమంత్రి సుదీర్ఘ సమీక్ష జరిపారు. అంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన విధానం ప్రకారం కావచ్చు, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుతమైనటువంటి పరిస్థితి ప్రకారంగా ఈ రాష్ట్రానికి ప్రధానమైనటువంటి ఆదాయ మార్గం ఎక్సైజ్ శాఖ. నిజానికి ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక వనరులు, ఇక్కడ ఉన్నటువంటి రిసోర్సెస్ని ఉపయోగించుకొని ఇక్కడ సంపద సృష్టించి ఇక్కడ ప్రధానమైనటువంటి ఆదాయ మార్గం అనేది మరి చాలా గనులు కావచ్చు, లేకపోతే ఇంతకుముందే మనం మాట్లాడుకున్న వాటి గురించి ఇక్కడ మనకు సొంతమైనటువంటి గనులు ఉన్నాయి, సొంతంగా ఉన్నటువంటి పరిశ్రమలు ఉన్నాయి. ఆ పరిశ్రమలన్నింటినీ రీఓపెన్ చేసినప్పుడు వాటి ద్వారా ఇక్కడ ఒక ఉత్పత్తి అనేది కొనసాగినప్పుడు ఇక్కడ సంపద సృష్టి జరుగుతుంది, ఇక్కడ ఒక ఆదాయ మార్గం అనేది ఒకటి క్రియేట్ అవుతుంది. అప్పుడు రాష్ట్రంలో సమీకృత గురుకులాలు ఒక్కోటి 20 ఎకరాల నిర్మాణం, తొలుత 46 చోట్ల. రాష్ట్రంలో సంక్షేమ విద్యార్థుల గురుకులాలన్నీ ఒకే చోట ఉండేలా సమీకృత గురుకులాలు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. విద్యార్థుల మధ్య పోటీ పెంచాలా, వీటిని తీర్చిదిద్దనుంది. ఒక్కో దాన్ని సుమారు 20 ఎకరాల సువిశాలమైన స్థలంలో నిర్మిస్తారు. ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సాధారణ గురుకులాలు ఉంటాయి. ఒక్కో సమీకృత గురుకులం కోసం దాదాపు 100 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తారు. తొలుత 46 నియోజకవర్గాలు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. నియోజకవర్గాల్లో ఉన్న పట్టణాలకు సమీపంలో ప్రభుత్వ స్థలాల కొరత నేపథ్యంలో సమీకృత గురుకులాల విధానం తీసుకువస్తోంది. ఇప్పుడు ఉన్నటువంటి గురుకులాలను కావచ్చు, ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, ఉన్నటువంటి ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గ మైనారిటీ వర్గాలకు చెందినటువంటి స్కూల్స్ కావచ్చు, ఆ హాస్టల్స్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, గ్రామాల్లో ఉన్నటువంటి శిథిలమైపోతున్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, హాస్టల్స్ కావచ్చు, కాలేజీలు కావచ్చు, ముఖ్యంగా డిగ్రీ కాలేజీలు, ఏ జీడీసీ కూడా బాగలేదు. ప్రతి చోట ఉన్నటువంటి జీడీసీలో కష్టాలే ఉన్నాయి. ఉల్లిగడ్డ బాంబు పెడితే పేలేటటువంటి గోడలు ఉన్నాయి ప్రతి కాలేజీలో. ఆ సమస్యలను పట్టించుకోండి ఫస్ట్. ఇవి అయ్యి దీనికి సమీక్ష నిర్వహించి, భూసేకరణ చేసి, నిధులు సమకూర్చి, కేటాయించి, అధికారులను ముంగటికి పంపించి ఇదంతా కంప్లీట్ అయ్యే వరకు ఎన్ని సంవత్సరాలు పట్టాలి?
ఉన్న వాటిని బాగు చేస్తే అయిపోతుంది కదా. విత్తన ధృవీకరణకు చీడ అథారిటీలో అక్రమాలు, అధికారుల ఇష్టారాజ్యం, భవనాలు నిరుపయోగం, నిధుల దుర్వినియోగం. రాష్ట్రంలో ఏటేటా తగ్గుతున్న విత్తనోత్పత్తి, నకిలీ విత్తనాలతో బెంబేలు. అంతే కదా మరి. కత్తి దూసిన ప్రేమోన్మాదం, తనను కాదని మరొకరితో వివాహం చేస్తున్నారన్న కోపంతో ఉన్మాదిగా మారిన ప్రేమికుడు. వేట కొడవలితో యువతి తల్లిదండ్రులపై తీవ్ర దాడి, ఇద్దరు మృతి, ఆమెకు సోదరుడికి తీవ్ర గాయాలు. నిందితుడు నాగరాజు చిత్రంలో. తాను ప్రేమ వివాహం చేసుకుని అనంతరం పెద్ద మనుషుల సమక్షంలో విడిపోయిన యువతికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారనే కోపంతో ఓ వ్యక్తి ఉన్మాదిగా మారి ఘాతుకానికి తెగబడ్డాడు. ఆమె కుటుంబంపై దాడి చేశాడు. యువతి తల్లిదండ్రులను నరికి హతమార్చాడు. అడ్డు వచ్చిన యువతి ఆమె సోదరుడిపై కూడా దాడి చేయగా వారికి తీవ్ర గాయాలయ్యాయి. వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం 16 చింతల్ తండాలో ఈ దారుణం చోటు చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించి యువతి కుటుంబ సభ్యులు పోలీసులు తెలిపినటువంటి వివరాల ప్రకారం తండాకు చెందిన బానోతు శ్రీనివాస్ సుగుణ దంపతులు గ్రామంలో వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. వారికి కుమార్తె దీపిక, కుమారుడు మదన్ లాల్ ఉన్నారు. దీపిక హన్మకొండలో డిగ్రీ చదువుతున్నారు. ఆమె చెన్నారావుపేట మండలం అమీనాబాద్లో ఇంటర్ చదువుతున్న రోజుల్లో మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం గుండెంగ గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్ మేకల నాగరాజు అలియాస్ బన్నీతో పరిచయం ఏర్పడింది. అది ప్రేమగా మారడం, ఆ తర్వాత ఇంతటి దారుణం జరగడం అనేది జరిగింది. అంటే ఒకటి ఆడవాళ్ళ ఇది ఒకటి ఏమిటంటే ఎడ్యుకేషన్ లోపము, వ్యవస్థను అర్థం చేసుకునే ఆలోచన లేకపోవడము, అవగాహన లేకపోవడము, తెలివి లేకపోవడము, సంస్కారం లేకపోవడము, పెంపకం లేకపోవడము అంటే ఏదైనా ఉంది అంటే అది ఇదే. ప్రేమను వ్యక్తపరచడం తప్పు కాదు, ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్పు కాదు, కానీ ఇట్లా తనని కాదని మరొకరికి ఇస్తున్నారన్నటువంటి విద్వేషంతో నీకు ధైర్యం ఉంటే, నీకు తెగువ ఉంటే, నీ ఇద్దరు మేజర్సే కాబట్టి బయటికి వెళ్ళి పెళ్లి చేసుకోవచ్చు, తర్వాత ఒక ప్రత్యేకమైనటువంటి జీవనాన్ని గడప అవకాశం ఉంది. కానీ దీన్ని ఒక రాక్షసత్వము, క్రూరత్వం అంటారు దీన్ని. విద్యా లోపము, అవగాహన లోపము, సంస్కార లోపము, పెంపక లోపము మాత్రమే ఇలాంటి నిందితులను, ఇలాంటి దుర్మార్గులను తయారు చేస్తుంది. అక్రమాల్లో గనులు, granite, building stone, road metal అనధికార తవ్వకాలు. రాష్ట్ర ప్రభుత్వానికి భారీగా సినరేజీ ఎగవేత. 154 మంది లీజుదారులకు డిమాండ్ నోటీసులు, పెనాల్టీతో కలిపి రూ. 3,285 కోట్లు చెల్లించాలని ఆదేశం.
ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా కరీంనగర్లో అయితే గుట్టలే కనబడకుండా పోయినాయి. మరి అది అక్రమంగా జరిగిందా, సక్రమంగా జరిగిందా, మరి గ్రీన్ ట్రిబ్యునల్కి ఎందుకు ఇది కనబడతలేదు అనేది పక్క పెడితే, అసలు మరి వీటన్నిటికీ గనులు వీటికి లీజుకి ఇస్తున్నారు. కానీ మరి ఇవే గనులు ఏ పరిస్థితుల్లో ఎందుకు మీరు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి గనుల శాఖ ఎందుకు లీజుకి ఇవ్వడం లేదు, గనులు సొంత గనులు ఎందుకు ఇస్తలేదు, ప్రభుత్వం ఎందుకు ఇస్తలేదు, ఆ శాఖ ఎందుకు దాన్ని ప్రతిపాదించడం లేదు, ఈ రకమైనటువంటి పరిస్థితి ఎందుకు తీసుకొస్తున్నారు? ఇప్పుడు కేంద్ర మంత్రి వచ్చి ఇక్కడ ఎందుకు ఇట్లా నష్టపోతున్నది ఈ యొక్క స్టీల్ ప్లాంట్, దీన్ని ఎట్లా మీదికి తీసుకురావాలి, దీని యొక్క గ్రోత్ ఎట్లా పెంచాలి అని చెప్పి ఇప్పుడు సమీక్షలు సమావేశాలు నిర్వహించాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వస్తూ ఉంది? వాళ్ళు చెప్తా ఉన్నారు కదా అక్కడ ఉన్నటువంటి కార్మికులు, ఈ బయట గనులలో తీసుకుంటే అరే టన్నుకు 7,000 రూపాయల చొప్పున అయినప్పుడు ఇక్కడ మన సొంత గని ఉంటే 1,500 రూపాయలు అయినప్పుడు దానికి దీనికి ఎంత తేడా ఉన్నది, అప్పుడు నష్టం కాకపోతే ఏమొస్తుందని చెప్పి వాళ్ళు ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితమే దీని గురించి చాలా వివరణాత్మకమైనటువంటి నివేదిక సమర్పించినప్పుడు, దాని గురించి ఎగ్జాక్ట్గా చెప్పినప్పుడు దాన్ని పరిగణలోకి తీసుకోవాలి. దాన్ని ఎంతసేపు మూసేయాలి, దాన్ని ప్రైవేట్ పరం చేయాలి, లేకపోతే అక్కడ రాజధాని నిర్మించాలి, దాన్ని లేపేయాలి అన్నటువంటి ఆలోచన ఉన్న వ్యక్తులకు మాత్రమే అది సక్సెస్ కావద్దని చెప్పే ఆలోచన ఉంటుంది. మరో సిక్సర్, CONGRESS లోకి మరో 6 BRS ఎమ్మెల్యేలు. జిహెచ్ఎంసీ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిధిలోని వారే. నేడు CONGRESS లోకి ప్రకాష్ గౌడ్, రేపు అరికెపూడి గాంధీ, హైదరాబాద్కు చెందిన BRS కీలక ఎమ్మెల్సీ సైతం. ఇప్పటికే హస్తం పార్టీలోకి 7 BRS ఎమ్మెల్యేలు. టార్గెట్ 26, ఆపై సిఎల్పిలో BRS ఎల్పీ విలీనమే. అసెంబ్లీ మొదలయ్యే నాటికి పూర్తయ్యేలా REVANTH REDDY కసరత్తు. ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మాత్రం చాలా ఈ యొక్క వార్తతోనే నేను డ్యాన్స్ చేస్తున్నా అని చెప్పి నిరూపించుకుంటాను. ఎందుకంటే ఇంత హ్యాపీగా ఈ యొక్క వార్తను రాసింది అన్నట్టు. 24 నుంచి బడ్జెట్ సమావేశాలు, అసెంబ్లీ స్పీకర్ అధ్యక్షతన భేటీలో నిర్ణయం. వారం రోజుల పాటు కొనసాగే అవకాశం. ఈ నెల 25న లేదా 26న పూర్తి స్థాయి బడ్జెట్. 31 లోపు ద్రవ్య బిల్లు ఆమోదం తప్పనిసరి. రైతు భరోసా పథకంపై శాసనసభలో చర్చ. రాష్ట్ర చిహ్నము TELANGANA తల్లి విగ్రహం పైన. ఇతర బిల్లులను సమావేశ. ఆత్మహత్యలో భారత్ టాప్. ప్రతి లక్ష మందిలో 12కు పైగా బలవన్మరణాలు. 2022లో 1.7 లక్షల మంది ఆత్మహత్య. ఖచ్చితంగా ఇందులో యువత, చిన్నపిల్లలు, టీనేజ్ పిల్లలు చాలా ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క వీళ్ళ మీద పెట్టే ప్రెజర్ ఏదైతే ఉందో, లేకపోతే హాస్టళ్లలో ఉంచడం వల్ల, ప్రెజర్ పెట్టడం వల్ల చదవాలి, రాని చదువును రావాలన్న విధంగా బాగా టార్చర్ చేయడం వల్ల, ఒక బద్ధశత్రువుల్లా పేరెంట్స్ ప్రవర్తించడం వల్ల ఈరోజు యువతలో కావచ్చు, ఇంట్లో ఉన్నటువంటి కష్టాలని నీ వల్ల ఇట్లా జరుగుతుంది అన్నటువంటి ఒక క్రియేట్ చేయడమో, లేకపోతే నువ్వు చదవకపోవడం వల్ల నా పరువు అవుతుంది అన్నటువంటి విషయాన్ని చూపించే ప్రయత్నం చేయడమో, ఇలా రకరకాలుగా పిల్లల్ని టార్చర్ ఏ విధంగా చేయాలని చెప్పి పేరెంట్స్ అనుకుంటున్నారో ఆ విధంగా టార్చర్ చేయడం వల్ల, ఒక శత్రువుల్లా వ్యవహరించడం వల్లనే ఈరోజు ముఖ్యంగా టీనేజ్ పిల్లల నుంచి యువకుల వరకు ఎక్కువ సంఖ్యలో ఈ యొక్క ఆత్మహత్యల విషయంలో ఎక్కువగా ఉన్నది యువత ప్లస్ టీనేజ్ పిల్లలే. వీళ్ళందరి మీద, వీళ్ళ మెదడు మీద మొత్తం ప్రెజర్ పెట్టి వాళ్ళని కావాలని చంపుతున్నట్లే ఉన్నది ఇక్కడ. ఇక్కడ అసలు ప్రభుత్వాలను కానీ, ఇక్కడ ర్యాంకులు రావడానికి పిల్లల్ని టార్చర్ చేసేటటువంటి స్కూల్స్ కానీ కాలేజీలు కానీ కాదు ముఖ్య కారణం. అట్లా టార్చర్ చేయడానికి ఆ స్కూళ్ళకు పంపించి నీకు ఇంత ఫీజు కడుతున్నా, నువ్వు నా పరువు తీస్తున్నావు, నువ్వు ఫెయిల్ అవుతున్నావు, నీకు 100కి 99 మార్కులే వచ్చినాయి, 100 మార్కులు ఎట్లా రాలే అని చెప్పి టార్చర్ చేసినటువంటి ఈ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ వల్లనే పిల్లలు చనిపోతూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా అలాంటి సంఘటనలు జరిగినప్పుడు అసలు పేరెంట్స్ మీద కేసు పెట్టాలి, వాళ్ళని టార్చర్ చేయాలి ఫస్ట్. పిల్లలకు ఇలాంటి తల్లిదండ్రులను మించినటువంటి శత్రువులు అనేటోళ్ళు వాళ్ళ జీవితంలో ఇంకెవ్వరు కూడా ఉండరు. నచ్చింది చేపియాలి కానీ రాంది చేపిస్తే వాడు చచ్చిపోయాడు. ఎట్లా చేస్తాడు రాంది వాడు? ఇంకేమనంటే మీ మంచి కోసమే. ఈ ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఒకటి. మళ్ళా ప్రశ్నించినందుకు వేధింపులు, గిరిజనుడిపై దౌర్జన్యం, CONGRESS ఎమ్మెల్యేను నిలదీస్తూ పోస్టులు పెట్టాడని ఎస్ఐ జులుం, తొర్రూరు ఠాణాకు పిలిపించి తీవ్రంగా కొట్టి బెదిరింపులు. ఇక కొట్టరా? ఇప్పుడు ఇంకా పోలీసులకు కొత్త న్యాయ చట్టాలు చేయబట్టి ఇంకా మంచి ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి అధికారాలు వచ్చాయి, విచ్చలవిడితనం వచ్చింది. ఎందుకంటే ఉస్మానియా విశ్వవిద్యాలయంలోకి అడుగు పెట్టడానికే అసలు పర్మిషన్ లేనటువంటి పోలీసులు 200 మంది 300 మంది చేరుకొని ఉద్యమకారులను ఇష్టం వచ్చినట్టు కొట్టుకుంటూ తీసుకుపోయినటువంటి పరిస్థితి అక్కడనే ఉన్నప్పుడు, అక్కడ మీడియా ఉండంగా వాళ్ళందరూ కెమెరాలు బట్టి తీస్తుండగా విపరీతమైనటువంటి బూతులు తిట్టుకుంటూ ఇష్టం వచ్చినట్టు కొట్టుకుంటూ తీసుకుపోయినటువంటి పోలీసులు ఇక్కడ మిమ్మల్ని విడిచిపెడతారా? అదే అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులను విమర్శిస్తే. గుండెపోటుకు నెల ముందే 6 సంకేతాలు, అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వెల్లడి. ఆహారపు అలవాటు, జీవనశైలిలో వచ్చిన మార్పులతో నేటి కాలంలో గుండె జబ్బులు ఎక్కువయ్యాయి. భారత్లో ఏటా గుండెపోటుతో 30,000 మంది మరణిస్తున్నట్టు నివేదికలు చెబుతున్నాయి. గుండెపోటును ముందస్తుగా గుర్తించకపోవడంతోనే మరణాల రేటు ఎక్కువ అవుతున్నట్లు వైద్య నిపుణులు చెబుతున్నారు. ఈ క్రమంలో గుండెపోటు వచ్చే ప్రమాదాన్ని శరీరంలో వచ్చే 6 మార్పులతో నెల ముందుగానే పసిగట్టవచ్చని అమెరికన్ హార్ట్ అసోసియేషన్ తాజాగా వెల్లడించింది. ఆ సంకేతాలను అర్థం చేసుకొని మసులుకుంటే ప్రమాదాన్ని ముందుగానే నివారించవచ్చని వైద్య నిపుణులు తెలిపారు. ఒకసారి అవి ఏంటో చూద్దాం. ఇక్కడ ఉన్నటువంటి 6 సంకేతాలు ఏమిటంటే, ఛాతీ మధ్యలో ఒత్తిడి ఉన్నట్టుండి ఛాతి మధ్య భాగంపై ఒత్తిడి పెరుగుతుంది. అది క్రమంగా భరించలేని నొప్పిగా మారుతుంది. ఇది కొద్ది నిమిషాల పాటు కొనసాగుతుంది. ఈ మొదటి సంకేతం. తల తిరగడం. శరీరానికి అవసరమైన నీరు, ఆహారం క్రమంగా తీసుకున్నప్పటికీ తరచూ తల గిర్రున తిరగడం జరుగుతుంది. గుండెకు సరఫరా అయ్యే రక్తం మోతాదు తగ్గడంతోనే ఇది జరుగుతుంది. అంతేకాకుండా ఊపిరి ఆడకపోవడం, ఉన్నట్టుండి ఊపిరి తీసుకోవడం కష్టమవుతుంది. అదే సమయంలో ఛాతి నొప్పి కూడా రావచ్చు. మిగతా శరీర భాగాల్లో నొప్పి, గుండె నొప్పి వచ్చే ప్రమాదం ఉన్నప్పుడు రాతితో పాటు నడుము, భుజాలు, చేతులు, మెడ, దవడల్లో కూడా నొప్పి కలుగుతుంది. వికారము, అజీర్ణము. కడుపులో వికారము తిన్నా ఆహారం జీర్ణం కాకపోవడము, తరచూ వాంతులు కావడము, పొట్ట ఉబ్బరంగా మారడం, గుండెపోటులో గుండెలో మంట వంటివి కొనసాగుతాయి. విపరీతంగా చెమట పోయడం. వ్యాయామం చేసిన తర్వాత చెమట పోయడం సహజం. అయితే అవేమీ చేయనప్పటికీ కూడా విపరీతంగా చెమట పోయడం, శరీరం చల్లబడటం జరుగుతుంది. గుండెపోటు వచ్చే సూచన ఉన్నప్పుడు దాన్ని అడ్డుకోవడానికి నాడీ వ్యవస్థ యాక్టివ్గా పనిచేయడంతోనే విపరీతంగా చెమట వస్తుందని వైద్యులు చెప్తున్నారు. సో ఇట్లాంటి సంకేతాలు మనకు కొన్ని రోజుల ముందు నుంచే, గుండెపోటు రావడానికి కొన్ని రోజుల ముందు నుంచే ఇలాంటి సంకేతాలు వస్తాయి. సో వయసుతో సంబంధం లేకుండా ఈ రోజు లోపల ఈ గుండె పోటు అనేది ప్రతి ఒక్కరికి కూడా కామన్గా మారిపోయింది. కాబట్టి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి కూడా అసలు అది ఎప్పుడు వస్తుంది, వచ్చి ప్రాణాలు తీస్తుందా, ఫస్ట్ స్ట్రోక్లా మిగిలిపోతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి మనం తప్పకుండా ఈ యొక్క సంకేతాలు వచ్చినప్పుడే దాన్ని ముందుగానే గమనించుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే మరి మనం సేవ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి, సరైనటువంటి ఆహారం తీసుకోవాలి. ఇవి ఈనాటి ప్రధాన వార్తాంశాలు. మరి ఇలాంటి న్యూస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ANR news updates, ప్రతిక్షణం ప్రజాపక్షం. Thank you.